మూడవ తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభం. ముఖ్య అతిథిగా పాల్గొన్న క్రీడలను ప్రారంభించిన ఇంటలిజెన్స్ డీజీపీ బి శివధర్ రెడ్డి. నూతన లోగో మరియు పతాకాన్ని ఆవిష్కరించి క్రీడలను ప్రారంభించిన ముఖ్య అతిథి. మూడవ తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడా పోటీలు కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరేడ్ గ్రౌండ్ నందు మంగళవారంనాడు ఘనంగా ప్రారంభమయ్యాయి.
అరే ఇక ఇక నిన్నేమన్నా నన్ను ఏమన్నా సార్ సార్ మీరు అటుండండి సార్. సంతోషం. మనమే అటు పోవాలి.
Third Telangana State Police Games and Sports Meet twenty twenty five most colourful pass చూసినాం. టీమ్స్ అన్ని కూడా చక్కటి క్రమశిక్షణతో, చక్కటి డిసిప్లిన్తో, మంచి తర్ఫీదుతో, మంచి ట్రైనింగ్తో కనుల పండగగా మన ముందు నుంచి మార్చ్ పాస్ట్ చేసి వెళ్తూ వారికి కేటాయించినటువంటి రెస్పెక్టివ్ మార్కర్స్ దగ్గర ఆ టీమ్స్ అన్ని కూడా ఫామ్ అవుతున్నాయి. So all the team captains.
ఉంది. తెలంగాణ పోలీసులు ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత, జిల్లాల పునర్విభజన జరిగిన తర్వాత ఈరోజు ఇరవై టీంలతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడవ క్రీడల పండుగ జరుపుకుంటున్నాము. దానికి కరీంనగర్ వేదిక. ఈరోజు ఈ కరీంనగర్లో మూడు రోజుల ఈ క్రీడా పండుగలో ముప్పై క్రీడా ఈవెంట్స్ ఉంటాయి. ఆ రకరకాల క్రీడల్లో పాల్గొనడానికి మూడు వేల ఐదు వందల మంది క్రీడాకారులు వచ్చారు. దానిలో ఆరు వందల మంది మహిళలు రావడం ఈసారి గొప్ప విషయమని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా తెలంగాణ పోలీసులకి క్రీడల పట్ల క్రీడల చరిత్ర చాలా ఉంది. పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి ఒలింపిక్లో పాల్గొనడం, ఏషియా క్రీడల్లో పాల్గొనడం, తర్వాత డూరాండ్ కప్లో పాల్గొనడం, అటువంటి క్రీడాకారులందరూ కూడా మా పోలీస్ టీంలో భాగస్వాములు. అంతటి ఘన చరిత్ర ఉన్నటువంటి తెలంగాణ పోలీసులు ఈరోజు ఘనంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకున్నారు. మా ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి గారు కొత్త జెండాని, కొత్త లోగోని ఆవిష్కరించి ఈరోజు క్రీడల పండుగని ఆవిష్కరించారు. ఈ వేడుకలన్నిటికీ కూడా మాకు organising secretary Karimnagar commissioner police Abhishek Mohanty గారు దగ్గరుండి గత నెల రోజుల నుంచి అన్ని క్రీడా మైదానాలన్నీ చక్కగా తీర్చిదిద్ది తనదంటూ ఒక ఒక శైలిని, ఒక ముద్రను ఇక్కడ వేశారు. అన్ని క్రీడలకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు పోలీసుల్లో కని విని ఎరగనటువంటి ఫ్లడ్ లైట్ వెలుతురులో ఆడుకునే వెసులుబాటును కూడా కరీంనగర్ పోలీస్ గ్రౌండ్స్లో కల్పించారు. చాలా చాలా ఆనందంగా ఉంది. క్రీడాకారులందరూ కూడా ఎంతో ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. వారందరికీ ఒక మంచి ఆట విడుపుగా ఉంటుంది. వీళ్ళందరూ ఒక sound mind in a sound body అన్న విధంగా అందరూ కూడా చాలామంది క్రీడా బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరికీ క్రీడలు ఆడడానికి ఇరవై నాలుగు గంటలు ఈ పనిలో నిమగ్నం అవడం మూలాన వాళ్ళు క్రీడల్లో భాగస్వాములు మరి వారి విధి నిర్వహణలో పాల్గొంటారు. ఇంకా చక్కటి స్ఫూర్తిని అందిస్తారు. ప్రజలకు ఇంకా మంచి సేవ చేస్తారని మేము భావిస్తున్నాం.
Thank you sir. మీరు చెప్పండి, మీ అండర్లో జరుగుతుంది గేమ్స్.
ఇది ఆ, కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ ఈ బాధ్యత ఐజీ స్పోర్ట్స్ అలాగే డీజీ గారు ఇవ్వడం జరిగింది. ఆ, జనవరి థర్డ్లో మెసేజ్ వచ్చిన వెంటనే ఇరవై రోజుల మొత్తం కూడా డీజీ గారు అలాగే ఐజీ గారు మాకు పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇచ్చి ఈ స్పోర్ట్స్ మీట్లో ఎయిట్ ఇయర్స్ తర్వాత ఆల్మోస్ట్ మనం ఈ స్పోర్ట్స్ మీట్ చేయడం జరుగుతుంది. దీంట్లో almost twenty seven to twenty eight events పెట్టడం జరిగింది. Two thousand two hundred athletes and sports person అన్ని ఆ, తెలంగాణ పోలీస్ డిఫరెంట్ వింగ్స్ నుంచి, యూనిట్స్ నుంచి రావడం జరిగింది. ఇది కమిషనరేట్కి అలాగే కరీంనగర్కి కూడా ఒక మ్యాటర్ ఆఫ్ ప్రైడ్. అండ్ అది ఛాలెంజ్గా తీసుకొని మా సిబ్బంది అందరు కూడా కష్టపడి ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. స్పోర్ట్స్ పర్సన్స్, అథ్లీట్స్ అందరు కూడా కూడా నేషనల్ లెవెల్లో కూడా మనకి స్టేట్ నుంచి రిప్రజెంట్ చేస్తారు. మా తరపు నుంచి ఆ, ఎంత వాళ్ళకి బెస్ట్ ఫెసిలిటీస్ ఇవ్వాలా ఈ షార్ట్ టైంలో అని ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మేము కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ నుంచి ప్రతి ఒక్కరు కూడా డీజీ గారు అలాగే ఐజీ స్పోర్ట్స్ కి కూడా చాలా కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా టీం అందరు కూడా నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్ కూడా మంచిగా కష్టపడి ఇది కూడా సక్సెస్ చేయాలని మేము ప్రయత్నం చేస్తాం.